విజయవాడ గుణదలలో మేరీమాత గుడి కొండ మీద అనమాట. పైన సిలువ ఉంటుంది, ఆ తర్వాత చూద్దాం. ఇది స్టార్టింగ్. కొంచెం లోపలికి వచ్చిన తర్వాత మేరీమాత బొమ్మ ఉంటుంది. ఇది మెట్లు చాలా పైకి ఉన్నాయన్నమాట. ఇక్కడ అందరూ ఏడేసి పెంకులు పెడుతున్నారు. దారి పొడుగునా యేసుప్రభు బొమ్మలు, మరియమ్మ బొమ్మలు ఉంటాయి. రాళ్ళు ఏడేసి పెంకులు పెడుతున్నారు, ఎందుకో నాకు అర్థం అవ్వలేదు. ఇక్కడ అంటే జుట్టు నీలాలు ఇస్తారంట. అక్కడ వీళ్ళు ఎలా ఎక్కుతున్నారో వాళ్ళకే తెలియదు. ఎక్కుతూ ఏసయ్యా నువ్వే మమ్మల్ని పైకి చేర్చు ప్రభు అని ప్రార్థన చేసుకుంటూ ఎక్కుతున్నారు. ఎవరు ఎక్కలేకపోతున్నారు. ఇది జుట్టు ఇస్తారండి ఇక్కడ. తిరుపతి కొండ మీద ఎలా అయితే జుట్టు ఇస్తారో అలాగా అక్కడ ఇక్కడ జుట్టు ఇస్తారంట. ప్రతి బొమ్మ దగ్గర ఇలా ఏడేసి పెంకులు పెట్టున్నాయి. ఎందుకు పెట్టారో కూడా నాకు అసలు అర్థం అవ్వలేదు. ఇవన్నీ చూసిన తర్వాత మా ఫ్రెండ్స్, హిందూ ఫ్రెండ్స్ తోటి వెళ్ళినప్పుడు నేను వాళ్ళ గుళ్ళ దగ్గర ఇలా పెడతా ఉంటారు. వీళ్ళేంటి ఇది ఫాలో అవుతున్నారు అనుకున్నాను, కానీ అక్కడ చెప్పడానికి మైకులు అవి ఉన్నాయి. అక్కడ సీసీ కెమెరాలు అవి ఉన్నాయి, మైకులు ఉన్నాయి. ఎవరితో మాట్లాడినా పెద్ద గొడవ అయిపోద్దని కామ్గా వీడియో తీసుకున్నాను అంతే. చూడండి ఎంత పైకి ఉందో. అది ఇంకా సగమే, అది ఇంకా సగమే, చాలా పైకి ఉంది. ఎక్కలేకపోతున్నారు జనాలు. కానీ ప్రార్థన చేసుకుంటూ ప్రభువా మమ్మల్ని ఎక్కించు ఎక్కించు అని ప్రార్థన చేసుకుంటూ ఎక్కుతున్నారు. ఇది ఫస్ట్ స్టెప్ అయిన తర్వాత విజయవాడ అంతా చాలా బాగా కనిపించింది. పైనుంచి ఇంకా చూపిస్తాను, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అక్కడ కనిపిస్తుంది కదా, అది స్టార్టింగ్ అనమాట. ఇందాక స్టార్ట్ చేశాను కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయలేదు, కొంచెం ముందు నుంచి వీడియో స్టార్ట్ చేశాను. అది మన స్టార్టింగ్ అనమాట. విజయవాడ మాత్రం చాలా అందంగా ఉంది, అది వేరే విషయం. అది కొత్త కొత్త గుడి కట్టేస్తున్నారు, అది కన్స్ట్రక్షన్లో ఉంది. దానికి చందాలు అడుగుతున్నారు మైకుల్లోని. సరే చూద్దాంలే అని చెప్పి అక్కడ కూర్చొని కొంచెంసేపు అలసిపోయి వీడియో తీసాను అనమాట. ఫస్ట్ స్టెప్ ఇది, చాలా అలసిపోయాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం దూరం, కొంచెం పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మరియమ్మ గుడి ఉంటుంది. ఇక్కడ మరియమ్మ ఫోటో, దండం పెట్టేయడం, ఇక్కడ కొబ్బరికాయ కొట్టేయడం. అక్కడ ఒక పాస్టమ్ ఉంటుంది. ఆ పాస్టమ్మ మరి ఏమిస్తుందో తెలియదు, నేను చూడలేదు సరిగ్గాని. చెప్పులు ఇప్పేసి రావాలి. ఈయన అసలు సిసలైన ఫౌండర్ అనమాట. మరి జనాల్ని అడ్డదారి తొక్కించడం అనొచ్చు ఏమో, మరి మనం తప్పలా అనకూడదు. కానీ ఇంక ఏం చేస్తాం, ఇంకా జనాలని గొర్రెలు అంటే తింగరోళ్ళు చేసేస్తారు. గొర్రెలుగా తింగరోళ్ళు జనాలు. యేసుప్రభు ఫోటోలు ఉన్నాయి, ఎక్కడ చూసినా అక్కడ ఏడు పెంకులు. ఇదిగో ఈ కొండ ఎక్కి చచ్చిపోయిన ఇక్కడికి నేను. ఇది సెకండ్ హాఫ్ ఇది. ఇక్కడ జనాలందరూ కూర్చుండిపోయి చాలామంది చూడండి, అయ్య బాబోయ్ ఎంత పైకి ఉందో, అలిసిపోయాను నేను, మామూలుగా అలసిపోలేదు. ఇది సెకండ్ హాఫ్ అనమాట. ఇంకా సగం దూరం వెళ్ళిన తర్వాత విజయవాడ అంతా సూపర్గా కనిపించింది, మామూలుగా లేదు. కానీ ఎందుకు ఎక్కుతున్నా నాకే అర్థం అవ్వట్లేదు. జనాలందరితో చాలామందితో మాట్లాడాను, కానీ అందరూ అదొక నమ్మకం, విశ్వాసం అంటున్నారు. ఇక్కడ చూడండి పొట్లాలు కట్టేశారు, అక్కడ చెట్లకి చూడండి దండలు వేసేసారు, కిందంతా పెంకులే అవి. వచ్చేసాం మనం సిలువ దగ్గరికి వచ్చేసాం. ఇదిగో ఇక్కడికి మోకాళ్ళ మీద నడుచుకుంటూ వస్తారు. కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇదిగో. చిత్త కొబ్బరికాయలు కొట్టేసి <laughs> నవ్వకూడదు పాపం తెలియక ఇక్కడికి వచ్చిన అందరిని అడిగాను, ఏంటి మీరు ఇలా కొడుతున్నారంటే బైబిల్ చదివారు మీరంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా బైబిల్ చదవట్లేదండి. అందరూ ఎందుకు వస్తున్నారంటే పాస్టర్ గారు చెప్పారు వచ్చాం అంతవరకే. అది చూసారు ఒక చిన్న పిల్ల మోకాళ్ళ మీద వచ్చింది కింద నుంచి. బాబోయ్ మాట్లాడదాం అనుకున్నాను, చెప్దాం అనుకున్నాను, కానీ అక్కడ మైకుల మీద అనౌన్స్ చేస్తున్నారు జనాలతో ఎవరు మాట్లాడకూడదు, అభ్యంతరకరంగా ఉండకూడదు అని. అందుకే ఎవరితో మాట్లాడడానికి అవ్వలేదు. చెట్టుకు చూసారు ఎలా కట్టేశారు వీళ్ళు, పొట్లాలు ఎందుకు కట్టారో వాళ్ళకే తెలియదు. ఎవ్వరు కూడా బైబిల్ చదవరండి. బైబిల్ చదవకుండా వచ్చిన జనాలు ఎక్కువ. అందుకే జనాలు మోసం చేసేస్తున్నారు. బైబిల్ చదవకపోతే జనాలు అంతా తెంగరోళ్ళు అయిపోతారో ఈ వీడియో చూస్తే మనకు అర్థమైపోతుంది.